Welcome to G M R Agro Agency అండి. రైతు సోదరులందరికీ నమస్కారం. మన దగ్గర ఉన్న పంపులు వచ్చేసేది ఇదేమో K C thirty one F model అండి. ఇది వచ్చేసి rally thirty one F model. ఈ రెండు మీకు కొంచెం ఇంచుమించుకు ఒక సేమ్ ఒకటేలాగా ఉంటాయండి, కొంచెం చేంజెస్ ఉంటాయి. ఇదేమో మీకు ఎల్లో కలర్ షేడ్తో వస్తుంది, ఇదేమో మీకు ఇక్కడ గ్రీన్ కలర్ షేడ్తో వస్తుంది. మీకు ఇంకోటి వచ్చేసి అండి, మీకు ఈ రెండిట్లో కెమికల్ ట్యాంక్స్ వచ్చేసి ఏదైనా ఇరవై లీటర్లే. చాలామంది పదిహేను లీటర్ల ట్యాంక్ అనుకుంటారు ఈ మోడల్ని చూసి. లేదంటే మీకు ఏదైనా మీకు రెండు వచ్చేసి ఏదైనా మీకు ఇరవై లీటర్లు కెపాసిటీ వస్తుంది. ఇది వచ్చేసేమో మీకు కిసాన్ చాయిస్ అనేది వచ్చేసి కొత్త మోడల్ అండి. ఈ ర్యాలీ వచ్చేసి చాలామంది రైతులు వాడే ఉంటారు. ఇంత గత ఒక ఐదు ఆరు సంవత్సరాల నుండి ఈ ర్యాలీ చాలామంది రైతులు వాడుతూనే వాడుతూనే ఉన్నారు. ఈ కిసాన్ చాయిస్ వచ్చేసి అండి మీకు కొత్త మోడల్. కంపెనీ వాళ్ళు వచ్చేసి కిసాన్ చాయిస్ అనే కంపెనీ వాళ్ళు దీన్ని ఇంపోర్ట్ చేయడం జరిగింది. మీకు ఈ ర్యాలీతో వచ్చే మీకు స్పేర్ పార్ట్లు అండి, మీకు ఒకటి ఫస్ట్ వచ్చేసి టూల్ కిట్ ఒకటి టూల్ కిట్ అనేది ఒకటి వస్తుంది. టూల్ టూల్ కిట్తో పాటు మాన్యువల్ బుక్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి అండి మీకు గన్ పైపు. మీకు అన్ని పంపులతో కంపేర్ చేసుకుంటే అండి ఈ గన్ పైపు చాలా మీకు క్వాలిటీ ఉంటుంది. మీకు లైఫ్ అనేది మీకు ఈ గన్ పైప్ అనేది మీకు ఎక్కువ వస్తుంది. గన్ వచ్చేసి అండి మీకు స్టీల్ గన్ వస్తుంది. కొంచెం మీకు దాంతో కిసాన్ చాయిస్తో గన్తో కంపేర్ చేసుకుంటే మీకు ఇది కొంచెం లైట్ వెయిట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఈ గన్నులతో పాటు అండి మీకు దీనికి ఎక్స్ట్రా ఆ పంపులతో పాటు మీకు దీనికి ఎక్స్ట్రా ఏం వస్తాయంటే మూడు నాయిల్స్ గన్ స్ప్రే వస్తుందండి. ఇక్కడ మీకు మూడు నాయిల్స్ ఉంటుంది. మీకు ఈ మూడు నాయిల్స్ గన్ స్ప్రే అని వస్తుంది. ఇది వచ్చేసి దీనికి ఎక్స్టెన్షన్ రాడ్ అండి. మీకు కొంచెం సార్లు ఒక మూడు సార్లు నాలుగు సార్లు కొంచెం దూరం కొట్టుకోవాలన్నా మీకు ఎక్స్టెన్షన్ రాడ్ అనేది మీకు ఉపయోగపడుతుంది. చాలామంది రైతులు దీన్ని యూసేజ్ తక్కువ తక్కువ మంది దీన్ని చాలామంది తక్కువ మంది వాడతారు. మీకు కిసాన్ చాయిస్తో పాటు వచ్చేసండి మీకు ఒక మాన్యువల్ బుక్ వస్తుంది. మీకు ఈ కిసాన్ చాయిస్ అనే కంపెనీతో మాన్యువల్ బుక్ అనేది వస్తుంది. గన్ అనేది వస్తుందండి. సేమ్ మీకు స్టీల్ గన్ను. మీకు ఈ నార్మల్ ఈ గన్నుతో పోల్చుకుంటే అండి మీకు ఈ గన్ను చాలా హెవీ ఉంటుంది కిసాన్ చాయిస్తో పాటు వచ్చేది. మీకు ఈ గన్నుతో పాటు వచ్చేసి మీకు చాలా లైట్ వెయిట్ ఉండి మీకు ఈ గన్ అయితే కొంచెం హెవీ ఉంటుంది. మీకు సేమ్ దీనికి కూడా అంతే అండి. మీకు పైపు ఈ కంపెనీ ర్యాలీ కంపెనీతో ఏ పైప్ వస్తుంది, మీకు కిసాన్ ఛాయిస్ కూడా మీకు సేమ్ అదే కంపెనీ పైప్ అనేది వస్తుంది. ఇంకోటి వచ్చేసి మీకు టూల్ కిట్, అదేవిధంగా మీకు ర్యాలీ పంప్కి ఎలా టూల్ కిట్ అనేది అయితే వస్తుంది, మీకు దీనికి కూడా సేమ్ అదే టూల్ కిట్ అనేది అనేది వస్తుంది. ఇంకోటి వచ్చేసి మీకు మీకు ఈ రెండింటికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే అండి, మీకు ఇది వచ్చేసి ఏమో వాల్బ్రో కార్పొరేటర్తో వస్తుంది, మీకు ఇది వచ్చేసి నార్మల్ కార్పొరేటర్తో వస్తుంది. అది మెయిన్ డిఫరెన్స్ అండి. ఇంకోటి వచ్చేసి దీని పంప్ సెట్లో కూడా మీకు పంప్ సెట్ ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ వాచర్స్ వస్తుంది, ఇదేమో కొంచెం నార్మల్ వాచర్స్ వస్తాయి. రెండు పంప్ సెట్ కానీ ఇంజన్ మోడల్స్ కానీ ట్యాంక్ కానీ ఏదైనా మీకు సేమ్ ఒకేలాగా ఉంటుందండి. ఈ వాల్బ్రో కార్పొరేటర్ అనేది ఏంటంటే అండి మీకు మైలేజ్ పరంగా మీకు చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి వాల్బ్రో కార్పొరేటర్ అనేది పాడైపోవడం చాలా తక్కువ అండి. మీకు మ్యాక్సిమం మీకు ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ మంచిగా మెయింటైన్ చేసే వాళ్ళకి అనుకుంటే, పెట్రోల్ కానీ అవి కరెక్ట్గా మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రం మీకు వాల్బ్రో కార్పొరేటర్ లైఫ్ అనేది చాలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు నార్మల్ పంపులకి ఏదైతే కార్పొరేటర్ వస్తుందో ఆ కార్పొరేటర్ వస్తుందండి. మీకు మీకు దానికి దీనికి కొంచెం కార్పొరేటర్ ఒకటి, గన్ ఒకటి, వెనకాల పంప్ సెట్లో వచ్చేసే వాచర్స్ ఒకటి కొంచెం మెయిన్గా డిఫరెన్స్ ఉంటుంది. ఇదేంటంటే మీకు మైలేజ్ అనేది ఇంక్రిమెంట్ ఉంటుందండి. ఈ పంపులతో పోల్చుకుంటే దీనికి వచ్చేసి మైలేజ్ అనేది చాలా బాగుంటుంది. మీకు దాదాపు ఆ రెండు కార్పొరేటర్ ఇవన్నీ కాకుండా మిగతా మొత్తం మీకు వచ్చే సామాన్లు మొత్తం ఒకటేలాగా ఉంటాయి. మీకు మ్యాక్సిమం కిసాన్ ఛాయిస్ అనేది అండి మీకు వాల్బ్రో కార్పొరేటర్తో వస్తుంది కాబట్టి మీకు ఇది బెస్ట్ చాయిస్ అవుతుందండి. ఎందుకంటే మైలేజ్ పరంగా దేనికైనా, ఎందుకంటే మీకు ప్రైస్ ఈ పంపులకు వచ్చేసి ప్రైస్ డిఫరెన్స్ కూడా మీకు అంతేం ఉండదు. మీకు దీనికి దీనికి కంపేర్ చేసుకుంటే ఒక ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ ఉంటుందండి ఒక మార్కెట్ని బట్టి, మీకున్న ఏరియా ప్లేసెస్ని బట్టి. మ్యాక్సిమం ఇది వచ్చేసి మీకు దీనికి దీనికి ఏది అనుకుంటే ఇదే మంచిగా ఉంటుందండి పంపు అని. ఎందుకంటే దీనికి వచ్చేసి వాల్బ్రో కార్పొరేటర్ కాబట్టి మీకు జపాన్ కార్పొరేటర్తో వస్తుంది. ఇంకోటి వచ్చేసి మీకు గన్లు కానీ ఏమైనా ఈ పంపు క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఒకసారి ఈ రెండింటిని కూడా మీకు డెమో చేయడం జరుగుతుంది. చూసారు కదండి ఇప్పుడు ఈ రెండు పంపులు ఉంది. మా ప్రిఫరెన్స్ అయితే అండి మీకు కిసాన్ ఛాయిస్ అనేది చాలా బాగుంటుంది. అది కూడా ఎందుకంటే మీకు వాల్బ్రో కార్పొరేటర్తో వస్తుంది కాబట్టి కార్పొరేటర్ కూడా మీకు మేము వారంటీ ఇవ్వడం జరుగుతుంది. మీకు సపోజ్ ఇది తీసుకుంటే మాత్రం అంటే మీకు మనం అనేది ఎవరికి కస్టమర్కి ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ కార్పొరేటర్ కానీ మనం వారంటీ అయితే ఇవ్వట్లేదు. దీనికి మాత్రం అంటే కంపల్సరీ కార్పొరేటర్ కూడా మీకు వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ పంపులు ఈ రెండు పంపులు మీకు ఏ కిసాన్ ఛాయిస్ కానీ ర్యాలీ కానీ ఎవరికైనా కావాలనుకుంటే అండి కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది.